అందంగా తయారై వచ్చిన కావ్యను చూసి రాజ్ షాక్ అవుతాడు. నువ్వు ప్రెగ్నెంట్వి, ఇలాంటి పనులు చెయ్యొద్దు అని వార్నింగ్ ఇస్తాడు. నేను ఎగ్జిట్ అయ్యేలోపు ప్రతి క్షణం ఆనందంగా ఉండాలి అని అంటుంది కావ్య. రాహుల్ కి కుయిలి ఫోన్ చేసి త్వరగా మనం పెళ్లి చేసుకోవాలి అని అంటుంది. ఇంతలో వీరిద్దరి మాటలు విన్న స్వప్న షాక్ అవుతుంది. ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. నేనిచ్చిన నెక్లెస్ కూడా ఆ బజార్ దానికి ఇచ్చావా అని మండిపడుతుంది స్వప్న. అది బజార్ది కాదు, కోటీశ్వరురాలు, ఇకపై నా జీవితం తనతోనే అని అంటాడు రాహుల్. యోగా చేసుకోవడానికి కష్టపడుతున్న కావ్య కోసం రాజ్ జాగింగ్ డ్రెస్ తీసుకొస్తాడు. కావ్య వద్దు అంటున్నా వినిపించుకోకుండా బలవంతంగా వేసుకోమని అంటాడు. కళావతిని ఆ డ్రెస్ లో చూసిన అపర్ణ, ఇందిర, అప్పు షాక్ అవుతారు. ప్యాంట్ షర్ట్ లో బావున్నావు అని అంటారు. తన చెల్లెళ్ళు ఎంతో సంతోషంగా ఉంటే తన జీవితం మాత్రం ఇలా ఉంది అని స్వప్న బాధపడుతుంది. ఒంటరిగా ఏడుస్తున్న స్వప్న దగ్గరకు కావ్య వచ్చి ఏం జరిగిందని అడగ్గా ఆమె మొత్తం చెప్తుంది. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా జరిగింది. ఇక అక్టోబర్ 30వ తేదీ ఎపిసోడ్ 865లో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. రాహుల్ ఈ మధ్య మారిపోయాడు, అందరితో బాగానే ఉంటున్నాడు అని స్వప్న చెప్పింది కదా అని కావ్యను అడుగుతాడు రాజ్. ఎవరితోనో తగులుకుని దాని వెంటే తిరుగుతూ అక్కని బాధ పెడుతున్నాడు అని అంటుంది కావ్య. స్వప్న మాత్రం ఎందుకు ఊరుకుంటుంది, నాలుగు తగిలించి దారిలో పెట్టేస్తుంది కదా అని అంటాడు రాజ్. ఒకప్పుడు అలాగే చేసేది, కానీ పాప పుట్టాక ఏం చెయ్యాలన్నా ఆలోచిస్తోంది అని అంటుంది కావ్య. తనతోనే ఉంటాను, తనతోనే తిరుగుతాను, ఎక్కువ మాట్లాడితే ఇంటికి కూడా రానని అంటున్నాడని ఆ రుద్రాణి గారు ఎలాగో తనకి బుద్ధి చెప్పరని మండిపడుతుంది కావ్య. మా అక్క అలా బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను అంటుంది. నువ్వేం టెన్షన్ పడద్దు, రాహుల్తో నేను మాట్లాడతాను అంటాడు రాజ్. ఈసారి ఇలాంటి చెత్త పనులు చేస్తే మామూలుగా ఉండదని వార్నింగ్ ఇవ్వమంటుంది కావ్య. స్వప్న బాధపడుతూ ఉండగా రాహుల్ వచ్చి, శ్రీమతి గారు రాబోయే కష్టం ముందే కనిపెట్టారా అని ప్రశ్నిస్తాడు. కట్టుకునోడి ఒంట్లో కొవ్వు వస్తే భరించే భార్య కళ్లల్లో బాధే కనిపిస్తుంది అనంటుంది స్వప్న. ఆ కొవ్వుకు నువ్వు సరిపోవడం లేదు అనంటాడు రాహుల్. నిన్నటి స్వప్ననే అయితే నీ చిత్తకర్తె బుద్ధికి సరైన గడ్డి పెట్టేదాన్ని అనంటుంది స్వప్న. కథల్లో కానీ సినిమాల్లో కానీ పతివ్రతలు భర్త ఆనందం కోసం ఎంతో చేశారు అని అంటాడు రాహుల్. ఆ రోజు నిన్ను నమ్మి నీతో రావడం నేను చేసిన తప్పు, నువ్వు ఇలాంటి పిచ్చి వేషాలు వేసినా నీ చెంప పగలగొట్టకపోవడం నేను చేసిన తప్పు అని అంటుంది స్వప్న. ఈ తప్పులన్నింటికీ ఫుల్ స్టాప్ పెట్టేసి మనిద్దరి మధ్య తెరదించేద్దాం అంటాడు రాహుల్. ఇకపై మనం కలిసి ఉండడం జరగదని విడాకుల పత్రాలు చేతిలో పెడతాడు. స్వప్న షాక్ అవుతుంది. ఈ డివోర్స్ పేపర్స్ మీద ఒక్క ఆటోగ్రాఫ్ ఇచ్చావంటే నీకు నాకు కచ్చి అంటాడు రాహుల్. నాకు అమాంతం రెక్కలొచ్చి నా కుయిలి దగ్గరికి వెళ్ళిపోతాను అని అంటాడు. ఆ మాటలు విన్న స్వప్న నీ పళ్ళు రాలగొడతాను అంటుంది. నీకు విడాకులివ్వాలని నేను స్ట్రాంగ్ గా ఫిక్స్ అయ్యాను, నా ఆశల్ని నా కలని చెరిపేయకు అని అంటాడు రాహుల్. నీకు విడాకులు కాదు కదా, ఈ పత్రాలు పట్టుకుని బయటకు కూడా వెళ్ళనివ్వరు అంటుంది స్వప్న. అసలు నువ్వెవరు నన్ను బయటకు వెళ్ళనికుండా, ఆపడానికి అని ప్రశ్నిస్తాడు రాహుల్. మొగుడు విడాకులు ఇస్తానంటే ఎగిరి గంతేసి సంతకం పెట్టాలి కానీ ఇలా కుదరదు అనకూడదు అని అంటాడు. నిన్నటి స్వప్ననే అయితే ఈ పాటికి సంతకం పెట్టి పేపర్స్ నీ ముఖాన్ని కొట్టేదాన్ని అంటుంది స్వప్న. నీకు నాకు మధ్యలో పాప ఉంది, అందుకే సంతకం పెట్టడానికి ఆలోచిస్తున్నాను అని అంటుంది. నా బిడ్డకేంటి ఆస్తుంది అంతస్తుంది అని అంటాడు రాహుల్. కానీ దానికి తండ్రి ఉండడు అంటుంది స్వప్న. నువ్వెంత ఎమోషనల్ గా బ్లాక్మెయిల్ చేసినా నేను కుయిలితోనే ఉంటాను, దాన్నే పెళ్లి చేసుకుంటాను అని తేల్చేస్తాడు.
నువ్వేం చేసినా అది జరగని పని అని స్వప్న అంటే బలవంతంగా ఆమెతో సంతకం పెట్టమని వేధిస్తాడు రాహుల్. ఇంట్లో అందరికీ ఈ విషయం చెబుతానంటూ కోపంగా వెళ్లి రుద్రాణి ముందు డివోర్స్ పేపర్స్ పెడుతుంది స్వప్న. నా ముఖం మొత్తిందట, ఇంకో ఆడదాని మీద మోజు పుట్టిందని విడాకుల పేపర్ల మీద సంతకాలు పెట్టమంటున్నాడు నీ కొడుకు రాహుల్ అని అంటుంది స్వప్న. కట్టుకున్న భార్యకి విడాకులు ఇవ్వడం ఏంట్రా అని రాహుల్ ని రాజ్ నిలదీస్తాడు. నా భార్య పోస్ట్ నుంచి రిటైర్ అవ్వమని చెప్తున్నాను అంటాడు రాహుల్. రిటైర్ అవ్వడానికి మా అక్కది ఉద్యోగం కాదు జీవితం అంటుంది కావ్య. మీ అక్క మీద ఇష్టం చచ్చిందని, నచ్చిన మనిషితో కలిసి కాపురం చెయ్యాలని అందుకే విడాకులు అడుగుతున్నాను అంటాడు రాహుల్. నీ బుద్ధులు వేషాలు అన్ని భరిస్తూ నీతో బతుకుతున్నందుకు మా అక్కకి చేతులెత్తి మొక్కాల్సింది పోయి విడాకులు కావాలా అని అప్పు అడుగుతుంది. స్వప్నంటే అంత ఇష్టం లేనప్పుడు ఆనాడు ఎందుకురా కలిసి తిరిగావు, మోసం చేసి ఓ బిడ్డకు తల్లినెందుకు చేశావు అని అడుగుతుంది అపర్ణ. స్వప్న మెడలో నువ్వు కట్టింది గొలుసు కాదురా, నమ్మకానికి చిరునామా అయిన తాళిబొట్టు అంటాడు రాజ్. విడాకులిస్తే స్వప్న జీవితం ఏం కావాలి అని అడిగితే అది దానిష్టం, ఏమైనా చేసుకోమనండి అంటాడు రాహుల్. మీ ఇద్దరి మధ్య ఉన్న పాపగతేంటి అని ప్రశ్నిస్తుంది ఇందిర. నాకు తల్లి వద్దు పిల్ల వద్దు, విడాకులు ఇచ్చేస్తే నా చావు నేను చస్తాను అంటాడు రాహుల్. నీ పుత్రరత్నం మాటలు విన్నావు కదా, ఏం మాట్లాడవేంటి రుద్రాణి అని నిలదీస్తుంది అపర్ణ. నీ ముద్దుల కొడుకు అంతగా దిగజారి నీ కోడలి బతుకు నాశనం చేస్తూ ఉంటే వాడి చెంపలు వాయించకుండా ఏంటి చూస్తున్నావు అని మండిపడుతుంది ఇందిర. నీ కొడుకు నీకు చెప్పకుండానే ఇదంతా చేశాడా అని ప్రశ్నిస్తుంది అపర్ణ. నీ కొడుకు వల్ల స్వప్నకు అన్యాయం జరిగితే నిన్ను రాహుల్ని క్షమించేది లేదు అని సుభాష్ వార్నింగ్ ఇస్తాడు. మీరు ఆవేశపడొద్దు, నేను వాడితో మాట్లాడతాను అనంటుంది రుద్రాణి. ఇంతలో రాహుల్ బ్యాగ్ సర్దేసి ఎక్కడికో బయలుదేరుతూ ఉండగా కొడుకును లాగిపెట్టి కొడుతుంది రుద్రాణి. నాతో ఒక్క మాటైనా చెప్పకుండా ఇలాంటి షాకులు ఇస్తావా? నేను ఇన్ని అవమానాలు తిట్లు భరించి ఈ ఆస్తిని నీ చేతుల్లో నువ్వు గాలికి వెళ్ళిపోవడానికా ఈ ఆస్తిని నీ చేతుల్లో పెట్టాలని నేను అనుకుంటున్నది అని అడుగుతుంది. ఈ ఇంటి ఆస్తి విలువ ఎంతో తెలుసా? ఇవన్నీ మర్చిపోయి స్వప్నకి విడాకులిస్తానంటే ఇక నేనెందుకు, నా ప్లాన్స్ ఎందుకు అని అంటుంది. ఇప్పటిదాకా నువ్వు ఈ ఆస్తి కోసం ఎన్నో ప్లాన్లు వేశావు, సక్సెస్ అయ్యాయా అని ప్రశ్నిస్తాడు రాహుల్. ఫ్యామిలీలో విలువ లేదు, నా పాకెట్లో చిల్లర లేదు, కళ్ల ముందు ఇంత ఆస్తి ఉన్నా ఓ కాస్ట్లీ బ్రాండ్ తాగలేని పరిస్థితి అని అంటాడు. నేను ఇష్టపడ్డ కుయిలీ మాత్రం మహారాణి, దాన్ని పెళ్లి చేసుకుంటే వందల కోట్ల ఆస్తినో సొంతమవుతుంది. ఇది నేను పెరిగిన ఇల్లు, నా వాళ్లు ఆస్తిని ఎలా కాజేయాలో నాకు తెలుసు, కానీ బయట వాళ్ళని నమ్మలేం అంటుంది రుద్రాణి. కుయిలిని పెళ్లి చేసుకున్నాక నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లిపోతాను అంటాడు రాహుల్. స్వప్న జీవితం గురించి కావ్య బాధపడుతుంది. ఇంతలో రాజు వచ్చి ఆ ఇడియట్ రాహుల్ గాడు ఎంతకు తెగిస్తాడు అనుకోలేదు అని అంటాడు. రాహుల్ ముందులా లేడు, చాలా మారిపోయాడు అని నేను చెబుతూనే ఉన్నా కదా అంటుంది కావ్య. వాడు విడాకులు ఇచ్చే వరకు వస్తే వాడికి ఇంట్లో ప్లేస్ ఉండదు, రాహుల్ ఎప్పటికైనా మారతాడని స్వప్న అనుకుంటూ వస్తోంది అని అంటుంది కావ్య. రాహుల్ అంత కాన్ఫిడెంట్ గా భార్యను కాదని మరో ఆడదాన్ని పెళ్లి చేసుకుంటానని అంత ధైర్యంగా చెబుతుంటే అదంత తేలికగా రాదు అని అంటాడు రాజ్. వీడి గురించి ఏం తెలుసని ఓ అమ్మాయి వీడిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది అని ఆలోచిస్తాడు. వీడి అట్రాక్షన్ ని అవకాశంగా తీసుకుని ఎవరో మ్యానిపులేట్ చేస్తున్నారు అని కూడా అంటాడు. ప్రపంచంలో ఇంతమంది ఉండగా పెళ్ళై పిల్లలున్న రాహుల్ ఎందుకు ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అని పాయింట్ లాగుతుంది కావ్య. రాహుల్ ని బుట్టలో వేసుకున్న దాని పుట్టు పూర్వోత్తరాలు తెలియాలి అని అంటుంది. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.